ఏఐతో ఈ ఫ్లాష్ క్రాష్‌కి ఏమన్నా అవకాశం ఉందా? అంటే క్షణాల్లో కుప్పకూలిపోయి మార్కెట్ అంతా మొత్తం లాస్‌లోకెళ్ళిపోయే అట్లాంటి ప్రమాదం ఏమన్నా ఉందా?
<chuckles> అట్లేం అలా ఏమి ఉండదండి.
ఆ!
న్యూస్ బేస్డ్ అంటే న్యూస్ ఇంపాక్ట్ ఉంటది తప్ప AI వల్ల అంత ప్రమాదం ఉండదండి.
ఆ! ఆ!
అంటే మీకు ఆల్గోస్ క్రియేట్ చేస్తున్నాయి గానీ AI వల్ల లేదండి.
హ్మ్. ఓకే.
సో, ఆల్గోస్ ఏదైతే మీకు ఆ పర్టిక్యులర్ లాస్ట్ టైమ్ కూడా మనం డిస్కస్ చేసిందో పర్టిక్యులర్ లెవెల్ రాంగానే సెల్లర్స్ అందరూ పానిక్ అవ్వటము, లేదంటే సిస్టమే మనకి సెల్ చేసేస్తుంటది మనతో సంబంధం లేకుండా.
ఆ! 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 ఎగ్జాక్ట్‌లీ. అవును.
So, ఇప్పుడు ఏఐని ఎందుకు వాడుతున్నారండి?
okay.
ఆల్గోస్ ఎందుకు వాడుతున్నారు? హ్యూమన్ ఇంటర్వెన్షన్ తగ్గించాలని.
అవును.
మిషన్ అనేది ఎమోషన్స్ ఉండవు దానికి.
అవును. అవును.
మిల్లీ సెకండ్స్‌లో ఎగ్జిక్యూట్ చేస్తది ఆర్డర్స్‌ని.
<clears throat> ఓకే.
మనకన్నా కూడా ఫాస్ట్‌గా ఎగ్జిక్యూట్ చేస్తది.
ఎగ్జాక్ట్‌లీ.
దానికి మనం ఒక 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 సెట్ ఆఫ్ పారామీటర్స్ ఇస్తాం. పారామీటర్స్ రాంగానే ఎగ్జిక్యూట్ అవుద్ది. పారామీటర్స్ రానంత వరకు మైనస్ చూపించినా కూడా అది హోల్డ్ చేస్తూనే ఉంటది.
హ్మ్.
కదండీ! మనమైతే చేయలేం.
అవును. అంతే కదా! కరెక్ట్.
సో, అదొక్కటే కదా ఇక్కడ మనం చేయగలిగింది.
అవును. అవును.
అంతే తప్ప అంత డ్రాస్టిక్ చేంజ్ ఏమి ఉండదండి.
ఓకే. ఇప్పుడు AI గూడా మన ఎమోషన్స్‌ని వాడుకోనో, లేదంటే మన ఎమోషన్స్‌తో ఆడుకుంటూ తప్పుడు ట్రేడింగ్ వైపు తీసుకెళ్ళే అవకాశం ఉందా?
ఆ! ఉండదండి.
ఆ!
అసలక్కడ ఎమోషన్స్ AI చేయదు కదండీ.
ఆ! మన ఎమోషన్స్ మనం చెప్తాం గదా! నాకు అర్జెంట్‌గా ఇది కావాలి. నాకు సినిమాలో అంటారు గదా!
<laughs>
ఎంత ఖర్చయినా పర్లేదు మా వాడిని బతికించాలంటే వాళ్ళు ఎలా చేస్తారో, AI గూడా మనల్ని మన బిహేవియర్‌ని బట్టి తప్పుడు మార్గంలో తీసుకెళ్ళే అవకాశం ఉందా?
అంటే అలా ఉండదండి.
తప్పుడు
డేటా డ్రివెన్ కాబట్టి మోస్ట్‌లీ అలాంటివి ఉండవండి. సో, రియల్ టైమ్ డేటానే ఇస్తది కదండీ.
హ్మ్. ఓకే. రైట్. ఇంకొకటి విన్నాను నేను. ఈ ఏఐ ఆల్గోరిథమ్స్ అన్నీ గూడా ఒకటైపోయి, వాళ్ళకి కావాల్సినట్టుగా మార్కెట్‌ను డ్రైవ్ చేస్తుంది అనేది గూడా ఒక రూమర్ ఉంది. అలా జరిగే ఛాన్స్ ఉందా?
అంటే ఏ విధంగా అండి డ్రైవ్ అంటే?
అంటే వాళ్ళకి కావాల్సినట్టుగా. వాళ్ళకి కావాల్సి ఏ స్టాక్‌ని పెంచాలి? ఏ స్టాక్‌ని జస్ట్ మీకు ఇంకా ఈజీగా చెప్పాలంటే వాడు దావూద్, అతని పేరేం పేరు? మన గతంలో స్టాక్ మార్కెట్‌ని ఒక ఆట ఆడుకున్నాడు చూడండి.
హ్మ్.
సినిమా గూడా వచ్చింది అతని మీద.
అవును. అవునండి.
ఎవరతను మన స్కామ్.
స్కామ్ 1990.
ఆ! యెస్.
హ్మ్. హ్మ్. సో, అప్పుడు అప్పుడు సినారియోస్ వేరండి.
అలా
ఇప్పుడు వేరండి.
ఆ! అంటే అతను అప్పుడు డబ్బులు పెట్టి అలా చేశాడు. ఇప్పుడు ఇవి గూడా ఏ ఆల్గోరిథమ్స్ అన్నీ గూడా ఒకటైపోయి మార్కెట్‌ను వాళ్ళకి కావాల్సినట్టుగా నడిపిస్తున్నాయని ఒక వాదన ఉంది. అది జరుగుతుందా? అలా జరిగే
అంటే ఇది ఎప్పుడొచ్చిందంటే మొన్న రీసెంట్‌గా అది మన ఒక సెబీ ఒక the issue అయింది కదండీ ట్రేడింగ్‌ది.
అవును. అవును.
సో, అంటే వాళ్ళేం చేశారంటే క్యాపిటల్ డిప్లాయ్ చేశారండి.
అవును. ఓకే.
క్యాపిటల్ డిప్లాయ్ చేయటం వల్ల వచ్చినటువంటి స్పైకులు తప్ప AI వల్ల వచ్చింది కాదండి అది.
ఆ! ఓకే.
సో, AI అయితే అంత పెద్ద ప్రమాదం అయితే ఉండదండి.
ఉండదా?
మార్కెట్స్‌కి అంత.
ఓకే. సో, ఇప్పుడు మేమంతా ఏఐ బేస్డ్ వాడుతున్నాం అని చెప్పి చాలా యాప్స్ గాని, గురువులు గాని చెప్పేస్తున్నారు.
హ్మ్.
మేమంతా ఏఐ బేస్డ్, ఇక మీరు రండి ఇన్వెస్ట్ చేయండి. వాళ్ళు ఫేక్ అని గాని, నిజంగానే ఏఐ వాడుతున్నారని మనం ఎట్లా గుర్తించాలి వాళ్ళని?
మనం గుర్తించలేమండి.
అయ్యో!
ఓన్లీ మనం ఆల్గో అంటే మిషన్ ట్రేడింగ్స్‌ని మాత్రమే రికగ్నైజ్ చేయగలం. వాళ్ళు ఏ డేటాని వాడుతున్నారు, AI వాడుతున్నారా లేదా అని మనకు తెలీదండి.
తెలీదు.
వాళ్ళు ప్రోగ్రామింగ్‌లో ఎంత ఏం చేస్తున్నారని మనకు తెలీదండి.
ఓకే.
అది మనం చెప్పలేమండి.
ఎట్లా గుర్తించడం కూడా కష్టమా వాళ్ళని?
కష్టమే.
కష్టమేనండి.
మనం మోసపోతాం కదా మనం.
అది మనం పోతామండి. వేరే there is a higher returns, there is all possibilities of going capital.
అచ్చచ్చ! అచ్చా!
So, అది మనం చేయలేమండి.
ఓకే.
అది.
హయ్యర్ రిటర్న్స్ వస్తున్నాయంటే సంథింగ్ ఫిషీ అనుకోవాలి.
డెఫినిట్‌గా రిస్క్ ఉంటది కదండీ. అనుకోవాలి.
ఓకే.
అంటే రిస్క్ అనేది ఉంటది. రిస్క్ is ఆల్వేస్ అహెడ్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలండి.
ఉంటది. ఓకే.
అది.
ఇప్పుడు గతంలో గణేష్ గారంటే అందరూ అబ్బా! గణేష్ గారితో మాట్లాడాలి, గణేష్ గారి దగ్గర సలహా తీసుకోవాలి అనుకునేవాళ్ళు. ఇప్పుడు మీ సలహా ఎవరైనా అడుగుతున్నారా? AI వచ్చింది కదా!
ఇక్కడ ఏమవుద్దంటే అండి, నన్ను అడుగుతారు. నేను చెప్పింది మళ్ళీ చెక్ చేసుకుంటారు.
<laughs> ఎగ్జాక్ట్.
అంతే తప్ప అడగటం మానరండి.
అడగడం మానట్లే.
<laughs> చెప్పేస్తుంది.
ఎందుకంటే అన్నీ AI చెప్పేస్తుంది కదా!
ఇప్పుడు వాళ్ళకి మ్యాచ్ అవ్వాలి.
ఓహ్!
నేను చెప్పింది AI చెప్పింది మ్యాచ్ అయితే నేను పర్ఫెక్ట్.
అచ్చా! ఓకే. ఇప్పుడు మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నారు ఇప్పుడు ఏఐతో.
<laughs> అంతే డెఫినిట్‌గా కదండీ.
ఓహ్ గాడ్!
<laughs>
<laughs> ఇప్పుడు మీరు సొంతంగా ట్రేడ్ చేస్తున్నారు కదా! దీనికి AI వాడతారా? లేదంటే మీ మీ ఇంట్యూషన్సేనా?
అంటే AI నుండి డేటా తీసుకుంటామండి.
తీసుకుంటారా? ఆ!
తీసుకుంటాం. అంటే కొంచెం ఏంటంటే మనకి టైమ్ సేవ్ అవుతది.
హ్మ్. ఓకే.
అనాలిసిస్ టైమ్ సేవ్ అవుద్ది కాబట్టి AI నుండి తీసుకున్నాం కానీ డెసిషన్స్ మనమే తీసుకుంటామండి.
ఓకే.
అట్లా డెసిషన్ మేకింగ్ అనేది మనమే.
ఇంగ అచ్చా!
ఎంత టైమ్ హోల్డ్ చేయాలి. సో, ఇది అహా!
అది దాని మాట వినరప్పుడు.
లేదండి. అది మనం అట్లా తీసుకోలేమండి అది.
అచ్చా!
అది. అంటే మనకొక ఐడియా ఉండాలి కదండీ.
ఓకే. అంటే బీయింగ్ ఎ ఎక్స్‌పర్ట్ మీకది ఓకే. సాధ్యం. మాలాంటి వాళ్ళకి తెలీదుగా.
అంటే ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తా.
మేమప్పుడు ఏఐనన్నా నమ్మాలి. మళ్ళీ మీకన్నా ఫోను చేయాలి. సార్ ఏం చేయాలి?
ఇప్పుడు ఎలా ఉంటదంటే సార్, ఇప్పుడు సిమెంట్ సెక్టార్ ఉంది.
రైట్.
సిమెంట్ సెక్టార్ అనేది ఎంత గ్రోత్ రేట్‌తో మనకి నడుస్తుంది.
ఓకే.
ఇది మనం ఏఐని అడుగుతాం.
అవును.
కొంత డేటా ఇస్తది.
అవును.
సో, ఒక 30, 40 కంపెనీలున్నాయి. సో, సిమెంట్ సెక్టార్ అనేది ఒక 3, 4% గ్రోత్ రేటే నడుస్తుందనుకోండి. మేబీ వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి దానికి. రియల్ ఎస్టేట్ లింక్ అయి ఉంటది.
హ్మ్.
అదర్ పారామీటర్స్ ఉంటాయి.
అవును. అవును. అవును.
ఓకే. ఇక్కడ మనమేం ఆపర్చునిటీ డెసిషన్ మేకింగ్ ఏముంటదంటే, సరే ఈ సిమెంట్ సెక్టార్ లేదు. కానీ సిమెంట్ సెక్టార్ ప్రొడక్షన్ అయితే జరుగుతుంది కదా! సో, జరుగుతున్నప్పుడు వీళ్ళకి ఎక్విప్‌మెంట్స్ అయితే కావాలి కదా! సో, ఈ ఎక్విప్‌మెంట్ సప్లై చేసే కంపెనీస్ ఎన్నున్నాయి?
ఓకే.
సో, అవి తక్కువే ఉంటాయి.
అంతే గదా! అవును.
సో, అవి ఏ గ్రోత్ రేట్‌తో ప్రోగ్రెస్ అవుతుంది. అవి 20% గ్రోత్ రేట్‌తో ప్రోగ్రెస్ అవ్వచ్చు.
హ్మ్.
సో, ఆపర్చునిటీ అప్పుడు మనం ఎక్కడ చూసుకుంటాం మనం?
అక్కడ చూసుకోవాలి ఎక్విప్‌మెంట్‌లో.
అక్కడ చూసుకోవాలి. సో, ఇప్పుడు సప్లయర్స్‌ని కూడా మనం ట్రాక్ చేసుకోవచ్చండి. సో, AI వల్ల ఏంటంటే అలాంటి డేటా మనకి ఈజీగా వస్తదండి.
ఓహ్! హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు ఫార్మా కంపెనీస్, హెల్త్ సెక్టార్ అని హోలిస్టిక్‌గా తీసుకుంటే అందులో మెడికల్ డివైజెస్ సెక్టార్స్ కూడా ఉంటాయి.
అవును.
సో, ఏ డివైజెస్‌లో ఏవి పెర్ఫార్మ్ చేస్తున్నాయి? రోబోటిక్ సెక్టార్‌లో ఏవి పెర్ఫార్మ్ చేస్తున్నాయి?
ఓకే.
సో, ఇలాంటియన్నీ కూడా ట్రాక్ మనకి ఈజీగా ఉంటదండి.
అచ్చచ్చ! ఈజీ అవుతుంది.
సో, సెక్టార్ నుండి వచ్చే బై ప్రొడక్ట్స్ ఏంటి? ఆ సెక్టార్‌లో ఉన్నటువంటి అదర్ ఆపర్చునిటీస్ ఏంటి?
ఆ!
ఇవి మనం ట్రాక్ చేసుకోవటం ఈజీ అండి ఏఐతో.
ఓకే. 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 ఓకే.
సో, అలా మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఎలా ఉంటదంటే అండి, సపోజ్ మీకు ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ మీద గవర్నమెంటు ఒక 1,00,000 కోట్లు ఖర్చు పెడుతుంది.
అవును.
మేజర్ కంపెనీస్ ఒక 4, 5 ఉంటాయి. రైట్? ఎల్‌ఎన్‌టీ కానివ్వండి, ఎన్‌సీసీ కానివ్వండి. ఇప్పుడు ఇవి వీటికి మార్జిన్స్ ఎంతున్నాయి? వీటికి అసలు ఎక్విప్‌మెంట్లు సప్లై చేసే వాటికి మార్జిన్స్ ఎంతున్నాయి?
అచ్చచ్చచ్చ! ఓకే. మార్జిన్స్ కూడా చూసుకోవాలి.
చూసుకోవాలి కదండీ. మరి ప్రాఫిట్స్ చూసుకుంటాం కదా!
రైట్. రైట్.
సో, వీళ్ళకన్నా వాళ్ళకి ఒక్కోసారి ఎక్కువ మార్జిన్స్ ఉంటాయి.
రైట్. అవును. అవును.
సో, అక్కడ మనం ఆపర్చునిటీ అక్కడికెళ్ళిపోతాం. షిఫ్ట్ అయిపోతాం.
అచ్చచ్చ! ఓకే.
అంటే అక్కడ మీకేమవుతది? మీరన్నట్టు మల్టీ బ్యాగర్ అంటారు కదండీ.
అవును.
వాడేదో చిన్న కంపెనీ స్టార్ట్ చేస్తాడు. ఎన్‌సీసీ లాంటి కంపెనీల దగ్గర 4 కంపెనీల నుండి ఆర్డర్ వచ్చింది. వాడి గ్రోత్ ఎక్స్‌పోనెన్షియల్‌గా ఉండొచ్చు.
అవును.
సో, మనం అలా ఐడెంటిఫై చేసుకోవాలండి. దానికి మనకి AI హెల్ప్ అవుతది.
ఏఐ బాగా హెల్ప్ అవుతది.
ఏఐ ఏమవుతుందంటే ఇలాంటి చిన్న చిన్న ఆపర్చునిటీస్ అన్నిటిని కూడా మనం గ్రాబ్ చేయగలం.
ఓకే.
ఇప్పుడేంటంటేనండి ఒక్కొక్క టైం ఎలా ఉంటదంటే ఇన్వెస్ట్ చేసి ఒక 3 ఇయర్స్ వదిలేయాల్సొస్తది.
అవును.
ఓకే. ఒక్కొక్కసారి మనం ఇయర్‌లోనే 30 ట్రాన్సాక్షన్స్ చేస్తాం. See, end of the day మనం ఏం కావాలి? మనీ కావాలి. జనరేట్ చేసామా లేదా? అది ఏ మోడల్ ఎళ్తున్నాం అనేది అది మన చాయిసే కదండీ.
మన చాయిస్ మళ్ళీ.
అంతే.
సరే, ఇప్పుడు టెక్నికల్ అనాలిసిస్ బెటరా? AI అనాలిసిస్ బెటరా?
టెక్నికలే బెటర్ అండి.
అవునా? ఈ రోజు కూడా ఎప్పటికైనా.
టెక్నికలే బెటర్.
ఓకే.
మనం టెక్నికల్‌గా కొన్ని అంటే మన దాన్నేమంటారు ఇండికేటర్స్ ఉంటాయి.
హ్మ్.
ఇండికేటర్స్ అనేది మనకి మన యొక్క వ్యూ పాయింట్‌ని క్లియర్‌గా ఇస్తాయండి.
ఓకే.
అంటే మనం అనుకుంటున్నది ఇండికేటర్స్ కొన్ని ఉంటాయి. ఇవి మనకు క్లియర్‌గా చెప్తది.
ఆ!
అంటే నిజంగా ఇది బయింగ్ ఆపర్చునిటీయే కాదా? అంటే ఇప్పుడు మనం ఎలా చూస్తామంటేనండి మంత్లీ బేస్ చూస్తారు. జనరల్‌గా ఎనీ ట్రేడర్, జనరల్ కొంచెం ప్రొఫెషనల్స్ అందరూ కూడా మంత్లీ అసలు మార్కెట్ ఎలా మూవ్ అవుతుంది. ఇది ఫస్ట్.
ఓకే. అవును.
వీక్లీ ఎలా మూవ్ అవుతుంది. డే వచ్చేటప్పటికి ఎలా బిహేవ్ చేస్తుంది.
ఓకే.
మేబీ మంత్‌లో అప్ ట్రెండ్ ఉంది. 4 వీక్స్ ఉన్నాయి. మంత్ అప్ ట్రెండ్ చూపిస్తుంది మనకి.
ఆ!
ఓకే. 4 వీక్స్ ఉన్నాయిగా.
అవును.
ఒక వీక్ తగ్గొచ్చు. 2 వీక్స్ పెరగొచ్చు. బట్ ఓవరాల్‌గా ఇది పైకి వెళ్తుంది. నెక్స్ట్ వీక్ నీకు వచ్చినాక week is a combination of 5 days.
అవును. అవును.
మళ్ళీ డేలోకి వచ్చినాక మనకి ఒక 9:15 to 3:30 మళ్ళీ మనకి ఒక 6 అవర్స్ నడుస్తుంటుంది ట్రేడింగ్.
అవును.
సో, ఇవన్నీ కూడా ఏంటంటే మనం అంటే మనం డెఫినెట్‌గా టెక్నికల్లే ఫాలో అవ్వాలండి.
టెక్నికలే ఫాలో అవ్వాలి. ఓకే. ఓకే.
హోలిస్టిక్‌గా ఒక డైరెక్షన్ కోసం ఏఐని అడగొచ్చు గానీ, బట్ రెగ్యులర్‌గా చేసేవాళ్ళైతే టెక్నికల్లే ఫాలో అవ్వాలండి.
ఆ! ఇప్పుడు మీరు ఇప్పటిదాకా మీరు ప్రతి విషయంలో చెప్పిందేంటంటే, మన గట్ ఫీలింగ్, మన ఇంట్యూషన్‌నే నమ్మాలి అని చెప్తున్నారు.
నమ్మాలి. అవునండి.
సో, ఏ ప్రశ్న అడిగినా అదే చెప్తున్నారు మీరు.
అవును.
సో, అంటే ఇది ఏఐకి ఎప్పటికి రాదా ఇంకా? ఏఐని ఈ విషయంలో నమ్మడానికి లేదా?
అంటే ఇప్పుడు ఏఐ ఎలా ఉంటదో ఏఐకే తెలీదండి ఫ్యూచర్.
అబ్బా! కరెక్ట్ చెప్పారు.
ఇంక మనమేం చెప్తాం?
అవును. అవును. అవును.
అవునా కాదండి?
అవును. అవును. సో, ఇప్పుడు ఒక యుద్ధం లాంటిది ఒక వార్తొచ్చిందనుకోండి. ఏఐ వెంటనే రియాక్ట్ అవుతుంది.
హ్మ్.
అంతే గదా! ఏఐ వెంటనే రియాక్ట్ అయిపోయి ఏం చేయాలని డెసిషన్ తీసుకుంటుంది.
ఆ! చెప్తదండి.
ఆ!
అంటే మీకు యుద్ధం వచ్చింది.
అవును.
మీరు అడిగారు.
అవును.
అనంగానే మీకేం చేస్తదది? ఒక 90 ఇయర్స్ డేటా తీసుకొచ్చి మీకిస్తది.
అవును.
ఎప్పుడెప్పుడు యుద్ధం జరిగింది? ఎంత పర్సెంట్ మార్కెట్ పడింది? ఎంత టైం ఎన్ని రోజులు యుద్ధం జరిగింది? ఎన్ని రోజుల్లో అదర్ అసెట్ క్లాసెస్ ఎలా పెర్ఫార్మ్ చేసినాయి? ఆయిల్ ఎలా పెర్ఫార్మ్ చేసింది? గోల్డ్ ఎలా పెర్ఫార్మ్ చేసింది? ఇదంతా ఇస్తది.
ఇస్తది.
ఇది ఏఐ మీకు ఈజీగా చేస్తది.
సో, ఇగ అది డెసిషన్ తీసుకోలేదు.
మనమే తీసుకోవాలి.
మనమే తీసుకోవాలి మళ్ళీ.
మనమే తీసుకోవాలి.
ఎప్పటికి కూడా ఇక మనలాగా ఆలోచించి ఒక డెసిషన్ తీసుకోవడం అనేది ఉండదు.
అంటే అది సజెషన్స్ ఇవ్వచ్చేమో.
ఆ! రైట్.
కానీ డెసిషన్ అనేది మనమే తీసుకుంటామండి.
ఆఫ్‌కోర్స్ సజెషన్స్ అయితే ఇస్తది గదా!
హ్మ్. హ్మ్.
ఇది చేస్తే బెటర్ నువ్వు.
హ్మ్. అంతే.
ఇప్పుడు నేను కొన్ని అడుగుతుంటాను దాన్ని. ఏఐని అడిగినప్పుడు ఇగో ఒక 5 ఇస్తుంది. నేను ఒక 5 అడుగుతాను.
సరే, మీకు ఇంకో ఎగ్జాంపుల్ చెప్తానండి. మార్కెట్లు ఎప్పుడు పడినా, అంటే క్రాషెస్ జరిగిన సందర్భాలన్నీ తీసుకుంటే, దాదాపు 2008 క్రాష్ తీసుకుంటే దాదాపు రికవర్ అవ్వడానికి ఒక 2 ఇయర్స్ పట్టింది రఫ్లీ మార్కెట్‌కి.
ఆ! అవును. అవును. కరెక్ట్.
ఓకే.
అవును.
అలా మనకి ఎప్పుడు మార్కెట్ పడినా కూడా ఒక ఫేజ్, బేరిష్ ఫేజ్ అనేది ఉంటది. కానీ కోవిడ్‌లో ఏం జరిగిందండి? పడింది 3 నెలలు.
అవును.
మళ్ళీ తిరిగి వెంటనే 3 నెలల్లో బౌన్స్ బ్యాక్ అయింది.
అవును.
ఒకవేళ మీరు ఏఐని అడిగితే ఏఐ దేని మీద డెసిషన్ చెప్పేది?
అచ్చా! అప్పటి డేటా తీసుకునేది.
డేటాను తీస్తే ఏం చెప్పేది? డేటా ఏం చెప్పేది? 2 ఇయర్స్ పట్టుద్దని చెప్తది.
పడతది. అవును.
మీరు కామ్‌గా కూర్చున్నారనుకో కొనకుండా 2 ఇయర్స్.
మోసపోతాం.
సో, డెసిషన్ అనేది మనమే తీసుకోవాలండి.
అమ్మ! ఓకే.
అంటే జరుగుతున్నటువంటి సినారియోస్, ఎప్పటికప్పుడు డేటా ఏదైతే ఉందో ఆ డేటాను బట్టి డెసిషన్ తీసుకోవాలి.
సో, ఏఐ ఇంకా డెవలప్ కాలేదనుకోవాలి ఈ లెక్కన. అంటే పెద్ద ప్రభావం చూపేంత డెవలప్ కాలేదా ఏఐ?
అంటే అంటే it's a commodity అండి.
<clears throat> అంతే.
అంతే.
ఓకే. ఓకే.
అంటే ఏఐ కూడా కమోడిటీ అయిపోద్ది కానీ రాను రాను.
అంతే. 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 అంతే కదా! ఇగ ఇప్పుడు ఆల్‌మోస్ట్ కమ్యూనిటీ అయిపోయినట్టే ఏఐ నిజంగా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.